దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. పోలింగ్ బూత్లో ఓట్ల కోసం అడుక్కునే బిచ్చగాళ్ళలాగా రాముడినో హనుమంతుడినో వాడుకుంటున్నారంటే మిమ్మల్ని ఆ దేవుడు కూడా క్షమించడని చెప్పి బీజేపీ వాళ్లకు చెబుతున్నా అని తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy అన్నారు. ఈ సందర్భంగా నర్సాపూర్ కాంగ్రెస్ ప్రచార సభలో revanthreddy మాట్లాడారు.
ఇవాళ బీజేపీ వాడు వచ్చి మనకు కొత్తగా మనకు సాంప్రదాయాలు నేర్పుతున్నాడు. అందుకే బీజేపీ నాయకులకు నరేంద్ర మోడీ, అమిత్ షాకు నేను చెప్పిన సూటిగా, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. పోలింగ్ బూత్లో ఓట్ల కోసం అడుక్కునే బిచ్చగాళ్ళలాగా రాముడినో హనుమంతునో వాడుకుంటున్నారంటే మిమ్మల్ని ఆ దేవుడు కూడా క్షమించడని చెప్పి బీజేపీ వాళ్ళకి చెప్పిన. ఇవాళ నిన్న చంద్రశేఖరరావు వచ్చిండంట. ఇక ఆయన బస్సు యాత్ర చూస్తుంటే వెనకటికి ఎవడో తిక్కలోడు తిరునాళ్ళకు పోతే ఎక్కడానికి దిగడానికే సరిపోయిందంట. పెద్దలు మదన్ మోహన్ రెడ్డి గారిని, మదన్ రెడ్డి గారిని ఏదేదో అనిపోయిందంట. చంద్రశేఖరరావు వయసు మీద పడ్డది, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ప్రజలు నిన్ను బండకేసి కొట్టిండ్రు, ఈ ప్రాంత ప్రజలు నిన్ను తిరస్కరించిండ్రు, నిన్ను ఓడగొట్టిండ్రు. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నీ అభ్యర్థికి డిపాజిట్ కూడా గల్లంత అవుతుంది. అది ఇక్కడి నుంచే, నర్సాపూర్ నుంచే పునాదులు పడతాయి, బీఆర్ఎస్ను ఓడగొడతారు.
హుస్నాబాద్ పట్టణంలోని తిరుమల గార్డెన్లో సిపిఐ జనరల్ బాడీ సమావేశం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావుని బలపరుస్తూ సిపిఐ సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఎమ్మెల్యేగా గెలవడానికి సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. జిల్లా కార్యదర్శులు, 7 మండలాల కార్యదర్శులు కలిసి ఒక అభినందన సభ ఏర్పాటు చేస్తే బాగుండేదన్నారు. తాను ప్రతి సమావేశానికి సిపిఐ మండల కార్యదర్శులను ఆహ్వానిస్తున్నానని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇప్పటికే మద్దతు కోరుతూ సిపిఐ నేతలను కలిశారు. మంచి స్ఫూర్తిదాయకమైన విద్యార్థి సంఘం నుండి ప్రజాస్వామ్యమైన అనేక పోరాటాలు చేసి ఇక్కడి వరకు వచ్చానన్నారు. భవిష్యత్తులో హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి సిపిఐ కాంగ్రెస్ మధ్య ఎలాంటి భిన్నాభిప్రాయాలు ఉండవని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జాతీయ కార్యదర్శి చాడా వెంకటరెడ్డి, సిద్దిపేట జిల్లా సిపిఐ కార్యదర్శి పవన్, ఇతర ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను ఏడుగురు మండల కార్యదర్శుల సెల్ ఫోన్లు సార్కు ముగ్గురు జిల్లా కార్యదర్శులు, ఏడుగురు సెల్ ఫోన్లకు సంబంధించినటువంటి మండల కార్యదర్శులకు నా ప్రతి నడవడిక, ప్రతి కార్యక్రమానికి సంబంధించి సమాచారం ఇస్తా ఉన్నా. వాళ్ళని అందులో భాగస్వాములను రమ్మని అడుగుతా ఉన్నా.
ఎన్నికలు వచ్చినాయి, నేను అభ్యర్థిని కాదు, పార్లమెంట్ ఎన్నిక మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు అభ్యర్థి మీ దగ్గరకు వచ్చారు. దాని తదుపరి కార్యక్రమం అభ్యర్థి తరఫున కోఆర్డినేషన్ జరగాల్సిన అవసరం ఉంది. నేను ఎందుకంటే అన్నింటిలో నేను ఏలుపెట్టినట్టు ఉండద్దు. అటు ఎంఐఎం ఉంది, అటు జనసేన ఉంది, సిపిఐ ఉంది. అందులో నా క్షేత్రానికి సంబంధించి ఏదైనా చిన్న ఏ ఇబ్బంది వచ్చినా మనకున్నటువంటి భావాలు ఇబ్బంది కావద్దనే ఉద్దేశం కొద్దీ నేను నాకు అభ్యర్థిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు వచ్చిన తర్వాత అక్కడ చిన్న సమన్వయ లోపం వల్ల కొంచెం ఇబ్బంది రావచ్చు. కానీ మనం చాలా పెద్ద భావోద్వేగాల మధ్యన బతికేటోళ్ళం కాదు, ఒక మంచి స్ఫూర్తిదాయకంగా ఈ దేశ ప్రజాస్వామ్యానికి సంబంధించి నేను కూడా విద్యార్థి దశ నుంచి అనేకమైనటువంటి ఆనాడు సిపిఐకి సంబంధించిన అనుబంధ విద్యార్థి సంఘం కావచ్చు, సిపిఐకి సంబంధించిన అనుబంధ విద్యార్థి సంఘం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ విద్యార్థి సంఘంగా లౌకిక భావాలతోనే ప్రజాస్వామిక విధానాలపై అనేక విద్యార్థి ఉద్యమాల మీద.
ఇందిరమ్మ ఇండ్ల పథకంపై మంత్రి uttamkumar రెడ్డి కీలక ప్రకటన చేశారు. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన వెంటనే అర్హులైన అందరికీ కొత్త రేషన్ కార్డులు జారీ అందజేస్తామని హామీ ఇచ్చారు. ఇండ్లు లేని నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరు చేస్తామని భరోసా ఇచ్చారు. ఇదిలా ఉండగా మలిదశ తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆమెతో పాటు హుజూర్ నగర్ నుండే బీఆర్ఎస్కు చెందిన పలువురు ముఖ్య నాయకులు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఈ మేరకు గాంధీ భవన్లో ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షీ, మంత్రి uttamkumar రెడ్డిలు వారికి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
శ్రీకాంతాచారి అనే యువకుడు తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణాలను త్యాగం చేసిన విషయం యావత్ తెలంగాణకి, యావత్ తెలంగాణ యువతకి తెలిసిన విషయమే. వారి తల్లి గారు మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ చెందిన శంకరమ్మ గారు, వారు సుదీర్ఘకాలం టీఆర్ఎస్ పార్టీలో పనిచేసి ఈ రోజు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు, నేను స్వాగతం పలుకుతున్నాం. వారి కుటుంబం చేసిన త్యాగం, బలిదానం ఎప్పుడు తెలంగాణ రాష్ట్రం గుర్తుపెట్టుకుంటుందని చెప్పి, వారికి కాంగ్రెస్ పార్టీలో సరి అయిన గుర్తింపు, గౌరవం, మర్యాద ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తున్న etalarajender, సునీతా మహేందర్ రెడ్డి ఇద్దరు పొలిటికల్ టూరిస్టులని మే 13 తర్వాత మళ్లీ వారు కనబడరు అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పేర్కొన్నారు. బీజేపీ ప్రభుత్వం hyderabad ను కేంద్రపాలిత ప్రాంతంగా మార్చేందుకు ప్రయత్నిస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆరోపించారు. మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన కాంగ్రెస్, బీజేపీలపై తీవ్రంగా మండిపడ్డారు. రిజర్వేషన్లు రద్దు చేయాలని మోదీ ప్రభుత్వం కుట్ర చేస్తుందని, ఆ విషయంలో బీజేపీతో పోరాడే పరిస్థితి కాంగ్రెస్కు లేదన్నారు. అదేవిధంగా కేంద్రంలో తెలంగాణ గళం వినిపించేందుకు బీఆర్ఎస్ అభ్యర్థులను లోక్సభకు పంపించాలన్నారు. అదేవిధంగా రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ktr కోరారు.
మల్కాజ్గిరిలో ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థి, ఆమె పాపం మీ ఊరు కాదు, తాండూరు. ఆమె ఈ సీటు కూడా అడగలేదు, ఆమె అడిగింది చేవెళ్ళ. బలవంతంగా తెచ్చి ఇక్కడ రుద్దిండ్రు. ఆమెకి ఇక్కడ ఎవరు తెలియదు. నా జాన్ నా పహచాన్ ఆగే హమారే బన్నే మెహమాన్. పాపం ఆమెకి ఎవరు తెలియదు. ఇక్కడ ఏదో బలవంతంగా తీసుకొచ్చి revanthreddy ఇక్కడ విడిచిపెడితే అట్లా తిరుగుతా ఉంది తప్ప ఎవరు కూడా తెలియదు. రేపు మీరు ఓడగొట్టాక మళ్ళా పోవాలి, తాండూరుకే పోవాలి. ఇక బీజేపీ, నేను ఇంకొక మాట అడుగుతా మా తమ్ముళ్ళందరినీ, మా చెల్లెలు కూడా. revanthreddy గారు 5 నెలల కిందట చాలా మాటలు చెప్పిండు. ఏం చెప్పిండు? ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తా అన్నాడు, మా తమ్ముళ్ళందరికీ నెలకు 4,000 నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు, క్వింటాల్కి 500 బోనస్ ఇస్తా అన్నాడు, నెలకు ఆడపిల్లలకు 2,500 రూపాయలు ఇస్తా అన్నాడు. ఇందులో ఏ ఒక్కటన్నా అమలైందా? తులం బంగారం వచ్చిందా? మీకు ఎందుకు వస్తుందా తులం బంగారం? మీరు ఆడపిల్లలు కాదా? తులం బంగారం రాలే, నెలకు 2,500 రాలే, ముసలిళ్ళకు 4,000 పడలేదు, ఆడపిల్లలకు స్కూటీలు రాలేదు, రైతుకు రుణమాఫీ జరగలేదు. 5 నెలల నుంచి ఏం చేస్తున్నాయా revanthreddy అంటే చిల్లర మాటలు, కుదిర పనులు, నోటికి వచ్చినట్టు బూతులు తిట్టుడు, ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడు.
సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పద్మారావు గౌడ్కి మద్దతుగా ఇంటింటి ప్రచారంలో భాగంగా మైలార్గడ్డ ప్రాంతంలో కార్పొరేటర్ సామల హేమ ప్రచారం నిర్వహించారు. పార్టీ నాయకులు కార్యకర్తలతో పాదయాత్రగా ఇంటింటికి వెళ్తూ సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పద్మారావు గౌడ్ని గెలిపివ్వాలని ఓటర్లను అభ్యర్థించారు. ప్రజల నుంచి మా పార్టీకి గడప గడపకు మంచి ఆదరణ లభిస్తుందని, మా ఓటు పజ్జన్నకి అని చెబుతున్నారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 4 నెలల్లో చేసింది ఏమీ లేదని, ఇక బీజేపీ పార్టీకి అయితే ఓటు అడిగే నైతిక హక్కే లేదన్నారు. కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి సికింద్రాబాద్కు చేసింది ఏమీ లేదని మండిపడ్డారు. ఇక కాంగ్రెస్ వారంటీ లేని 6 గ్యారంటీల పేరుతో మోసం చేసిందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల కోసం మహాలక్ష్మి 500 రూపాయలకు గ్యాస్, 6 గ్యారంటీ స్కీములు అమలు చేస్తున్నామని ఏసీసీ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కలాంబా అన్నారు. గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో అల్కలాంబా పాల్గొన్నారు.
राष्ट्रीय कांग्रेस की ओर से मैं तमाम तेलंगाना के लोगों का धन्यवाद करना चाहती हूं, जिन्होंने भारतीय राष्ट्रीय कांग्रेस पर विश्वास करके आज तेलंगाना में एक स्थिर, मजबूत, बहुमत की ईमानदार सरकार बनाई है। इसी का नतीजा है कि तेलंगाना के मुख्यमंत्री लगातार फैसले ले पा रहे हैं। पता लगा वायदा था 2500 रुपया, 2500 रुपया महिलाओं को देंगे, जिसकी शुरुआत हो चुकी है। चुनाव आचार संहिता लगने की वजह से, चुनाव शुरू होने की वजह से वितरण कार्यक्रम रोका गया है, लेकिन चुनाव खत्म होते ही हर प्रत्येक महिला को वायदे अनुसार 2,500 रुपया देने की बात है। इसमें सीनियर सिटीजन को हर घर में दो लोगों को 4,000 रुपए देने की बात है। देश में तेलंगाना अकेला राज्य है जहां पर महिलाओं को 500 रुपए में मात्र एलपीजी घरेलू सिलेंडर मिल रहा है। बाकी पूरे देश में भाजपा की डबल इंजन की सरकारों ने 1100 और 1200 रुपए एलपीजी सिलेंडर के उन्हें देने पड़ रहे हैं।
రాష్ట్రంలో రోజు రోజుకు బీజేపీ గ్రాఫ్ పెరుగుతుందని ప్రతి ఒక్కరూ విశ్వాసంతో పనిచేయాలని సికింద్రాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి అన్నారు. సికింద్రాబాద్ పరిధిలోని తార్నాక డివిజన్ లాలాపేట నుండి ప్రచార జీపు యాత్రను నిర్వహించారు. సికింద్రాబాద్ పార్లమెంటు ప్రజలు తనను ఆశీర్వదించి మరోసారి గెలిపించాలని కిషన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. బీజేపీ గెలుపు ఖాయమని, రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ పార్టీలు రెండో స్థానం కోసం పోటీ పడుతున్నాయని అన్నారు. గతంలో బలం లేని నియోజకవర్గంలో సైతం ప్రజల మద్దతు బీజేపీకి వస్తుందని చెప్పారు. మోడీ అభివృద్ధికి ప్రజలు మరోసారి పట్టం కట్టనున్నారని అన్నారు. ఎల్బీ స్టేడియంలో నిర్వహించనున్న మోదీ సభకు కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున తరలి రావాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి దేశాన్ని కుల భాష పేరుతో విభజన చేయాలని చూస్తుందని ఎంపీ లక్ష్మణ్ విమర్శించారు. ఇది కాంగ్రెస్ పార్టీకి కొత్తేమీ కాదని, కాంగ్రెస్ పుట్టినప్పటి నుండి వారి చరిత్ర అంతేనని విమర్శించారు. మత ప్రాతిపదికన దేశ విభజనకు కాంగ్రెస్ చర్యలు చేపడుతుందన్నారు. అదేవిధంగా దేశ ప్రతిష్టను దిగజార్చే విధంగా రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
కులం పేరు మీదనో, మతం పేరు మీదనో, ప్రాంతం పేరు మీదనో, భాష పేరు మీదనో విభజించేటువంటి ఆలోచన ఈరోజు చాలా స్పష్టంగా బహిర్గతం అవుతున్నది. దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కోరుకునేటువంటి వ్యక్తులు, సంస్థలతో చట్టాపట్టాలు వేసుకోవడము, లోక్సభలో పార్టీ టికెట్లు సైతం ఇవ్వడము, నిరంతరం కూడా ఒక విద్వేష బీజాలను నాటి రాజకీయ లబ్ధి పొందడమే కాంగ్రెస్ యొక్క ఆలోచన విధానం. ఇది కాంగ్రెస్ కొత్తేమీ కాదు. కాంగ్రెస్ ఆవిర్భావం నుంచి కూడా చరిత్ర పరిశీలిస్తే ఈ దేశము స్వాతంత్రం తర్వాత రెండుగా ముక్కలైందంటే మత ప్రాతిపదికన ఒక దేశాన్ని ఏర్పాటు చేయడానికి మరి దోహదపడ్డదని.
124 డివిజన్ కార్పొరేటర్ దొడ్డ వెంకటేష్ గౌడ్ సమక్షంలో ఎల్లమ్మ బండ పరిధిలోని పీజేఆర్ నగర్ ఫేజ్ 2 కాలనీ వాసులు కాంగ్రెస్ కండువా కప్పుకొని పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అనంతరం గడ్డం రంజిత్ రెడ్డి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అల్విన్ కాలనీ డివిజన్ తరపున అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించుకోవడానికి ప్రచారం నిర్వహించారు. పీజేఆర్ నగర్ కాలనీలో కార్పొరేటర్ పాదయాత్ర చేస్తూ ఇంటింటికి వెళ్లి కాలనీ వాసులను ఆప్యాయంగా పలకరిస్తూ హస్తం గుర్తుకే ఓటు వేయాలని ప్రచారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కరపత్రాలను పంచుతూ చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జి రంజిత్ రెడ్డికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో యువనేత దొడ్డ రామకృష్ణ గౌడ్, సమ్మారెడ్డి, శివరాజ్ గౌడ్, సయ్యద్ యాదగిరి తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ పనికిరాని మాటలతో అధికారంలోకి రావాలని, ప్రజల్లో చిచ్చు పెట్టాలని భావిస్తుందని ఖైరతాబాద్ మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్ర మండిపడ్డారు. రిజర్వేషన్లు, రాజ్యాంగంపై కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేస్తుందని విమర్శించారు. బీజేపీ సికింద్రాబాద్ పార్లమెంట్లో బీజేపీ అభివృద్ధి పనులు చేసిందని, అవి మాట్లాడలేకనే ప్రతిపక్షాలు రిజర్వేషన్ల అంశం తెరపైకి తీసుకొచ్చిందని బీజేపీ నేత కృష్ణ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని రిజర్వేషన్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లను మా ప్రియతమ నాయకులు ప్రధానమంత్రి గారు రిపీటెడ్లీ చెప్పడం జరిగింది. మా జాతీయ అధ్యక్షులు చెప్పడం జరిగింది. మా కేంద్ర హోంమంత్రి గారు కూడా తెలంగాణ ప్రాంతానికి కానీ ఇతర రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచార సభలో చెప్పడం జరిగింది. మేము ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్లను టచ్ చేయము, తొలగించే ప్రసక్తి లేదు. కానీ మతపరమైనటువంటి రిజర్వేషన్లకు మేము వ్యతిరేకము. మా బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్లను రిజర్వేషన్ల ద్వారా మైనార్టీలకు ఇచ్చేటటువంటి విషయాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని చెప్పి
స్వయాన ప్రధానమంత్రి గారు మొన్న జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో జరిగినటువంటి బహిరంగ సభలో స్పష్టంగా చెప్పారు. ఎవరైతే తప్పుడు మాట్లాడినటువంటి మాటలకు ఢిల్లీ నుంచి పోలీసు వాళ్ళు వచ్చి నోటీసులు ఇచ్చారు. ఇది వాస్తవం కాదా? ఎందుక మీరు ఇట్లా మాట్లాడేది? మీరు అధికారంలో ఉన్నారు, తెలంగాణలో అధికారంలో ఉన్నారు. ఏం చేస్తున్నాడు? ఎన్ని ఇచ్చాడు? ఎన్ని గ్యారంటీలు ఇచ్చాడు? ఎలక్షన్ మేనిఫెస్టో తీయండి, 400 గ్యారంటీలు ఇచ్చాడు.
నిరుద్యోగులైనటువంటి యువకులకు 4,000 రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నాడు. ఎక్కడ పోయింది?
బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్ను వరించిన Jos Alukkas diamond necklace Bigg Boss హౌస్లో గతంలో ప్రకటించిన విధంగానే సంస్థ ఎండీ జాన్ అలుకా పల్లవి ప్రశాంత్కు డైమండ్ నెక్లెస్ను ప్రదానం చేసి అభినందించారు. వివిధ రంగాలలో నిష్ణాతులైన వారిని ప్రోత్సహించేందుకు తమ వంతు బాధ్యతగా కృషి చేస్తామని బేగంపేట బ్రాంచ్ షోరూంలో జాన్ అలుకా వివరించారు. భవిష్యత్తులో కూడా సామాజిక సేవా దృక్పథంతో మరిన్ని కార్యక్రమాలు చేపట్టనున్నట్టుగా తెలిపారు. అక్షయ తృతీయ సందర్భంగా నగల ప్రియులను అలరించేందుకు పలు రకాల ఆఫర్లను ఆయన ప్రకటించారు. వీటిని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలను కోరారు. పేద రైతు బిడ్డనైనా తాను 105 రోజుల పాటు కొనసాగిన ఆటలో విజయం సాధించడం ఆనందాన్ని ఇచ్చిందని విన్నర్ పల్లవి ప్రశాంత్ పేర్కొన్నారు. తనను ప్రోత్సహిస్తున్న జోస్ అలుకాస్ సంస్థకు కృతజ్ఞతలు తెలిపారు.
Jos Alukkas, thank you John sir. నిజంగా మస్తు సంతోషంగా ఉంది. ఒక రైతు బిడ్డ ఇప్పుడు గెలుచుకున్నాడు, మా అమ్మకి ఇవ్వాలి అని నేను ఎన్నో రోజుల నుంచి అనుకున్నా, ఇవాళ కల నెరవేరింది. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇక్కడ నేను ఒక్కరినే కాదు గెలిచింది, మనలాంటి ప్రతి ఒక్కరు గెలవగలరని ఆ షోలో అడుగుపెట్టిన కామన్ మ్యాన్స్ ప్రతి ఒక్కరు కష్టపడేటోళ్ళ గెలుపు అది. Thank you so much అందరికీ, ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటా. ఇవాళ ఇది గెలిచిన అంటే మీ వల్లనే, మీరు ఉంటేనే నేనున్నా. నేను ఇచ్చిన మాట ప్రకారం ఇది మా అమ్మకి ఇస్తా, కార్ మా బాబుకి ఇస్తా. ప్రజల రైతుల కోసం నేను ఇచ్చిన మాట ఎప్పుడు మరవను. కొన్ని అనుమాన కారణాల వల్ల కొంచెం తిరుగుతున్నా, అయినా సరే ప్రతి ఒక్కరికి నేను చేస్తాను మాట మీద నిలబడతా.
గారు సార్ ఈరోజు మన షోరూమ్కి వచ్చింది. మన వాళ్ళకి ఒక స్పెషల్ గిఫ్ట్ డైమండ్ నెక్లెస్ మన జోస్ ఆలుకాస్ తరఫున వాళ్ళకి ఇచ్చింది. సార్ ఇక్కడ వచ్చిన దానికి మన అందరికీ చాలా సంతోషంగా ఉంది. We are very happy because he's a very celebrity in Andhra and Telangana. We are all of we know that because he's very big celebrity. దానికి మనకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మీరు అందరూ కూడా దీనికి వచ్చి పార్టిసిపేట్ చేసి అందరికీ ఒకసారి మన తరఫున, కంపెనీ తరఫున నేను thanks చెప్తాను. Okay, thank you. Diamond offer चल रहा है अभी अक्षय तृतीया के लिए. अभी गोल्ड कॉइन एवरी 60,000 परचेज के लिए एक गोल्ड कॉइन मिलता है.
ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు hyderabad పార్లమెంటరీ నియోజకవర్గ అభ్యర్థి బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ యాకత్పుర అసెంబ్లీ పరిధిలో పర్యటించి ప్రచారం నిర్వహించారు. మాదన్నపేట, దరాబ్జంగ్ కాలనీ, అదేవిధంగా సలుద్దీన్ నగర్, ఎంసీహెచ్ కాలనీ, భానునగర్, వికాస్ నగర్లలో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
बिल्कुल 15 सेकंड दे दीजिए। आप क्या करेंगे? अखलाक का हाल करेंगे, जैसा मुख्तार को किया वही करेंगे, या पीलू खान या फिर अपना रकबर।
मेहमान आपको मोबाइल आ रहा है।
बिल्कुल आप दे दीजिए, मोदी जी के पास इख्तियार है, दे दीजिए 15 सेकंड। 15 सेकंड ने बोल के 1 घंटा ले लीजिए ना। हम भी देखना चाह रहे हैं कि आप में कितनी इंसानियत अभी बाकी है या नहीं है। करिए, कौन डर रहा है? कौन डर रहा है? मैं हम तो तैयार है।
लेकिन ये मामला जब शुरू हुआ तब से लेकर नहीं।
नहीं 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 नहीं, देखिए, नहीं नहीं, देखिए, हम तो कह रहे हैं ना कि करिए।
मेहमान मोबाइल आ रहा।
आपको ओपन कॉल कर रहा है सब चीजों का, तो ठीक है, करिए आप।
अयान।
कौन रोक रहा है आपको? दिल्ली में प्रधानमंत्री आपका, आरएसएस आपकी, सब चीज आपका है, करिए। कौन रोक रहा है आपको? बोलते क्यों है? करिए ना, बल्कि हमको बता दीजिए कहाँ पे आना, हम आ जाते हैं।
ఈ నెల 13న జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తామని అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి గుంజా శ్రీనివాస్ ప్రకటించారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో గుంజా శ్రీనివాస్ పాల్గొన్నారు. దేశంలో 29 రాష్ట్రాల్లో వడ్డెర్లు లక్షల సంఖ్యలో ఉన్నారని, తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల మంది వడ్డెర్లు ఉన్నారన్నారు. కానీ గత kcr ప్రభుత్వం తమ జనాభాను కేవలం 2 లక్షలుగా గుర్తించి తీవ్ర అన్యాయం చేసిందని గుంజా శ్రీనివాస్ అన్నారు. రాళ్లు కొట్టి భవన నిర్మాణం, మట్టి పని చేస్తూ జీవనం కొనసాగిస్తూ వడ్డెర్లు విద్య, సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా పూర్తిగా వెనుకబడి ఉన్నారని మండిపడ్డారు. అట్టడుగు వర్గాల హక్కుల సాధనకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని గుంజా శ్రీనివాస్ ఆకాంక్షించారు.
అఖిల భారత ఒడ్డెర సంక్షేమ సంఘం పనిచేయవలసిందిగా మిత్రులారా, మీడియా సోదరులారా, మాకు జరిగిన అన్యాయాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్యాయం జరిగినట్టు ఎవరు చేయలేదు. మాకున్నటువంటి లోపాలన్నీ కూడా చాలా ఇబ్బందులుగా చేసిండ్రు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ లో రేపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినాక revanthreddy గారి నాయకత్వంలో హక్కులన్నీ సాధించడానికి మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తూ.
అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు వేముల లక్ష్మణ్ నేను. అదే మాదిరిగా మా శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా 29 రాష్ట్రాలలో ఈరోజు మా ఆర్గనైజింగ్ ఉన్నది. గుజరాత్ కానీ, రాజస్థాన్ కానీ, మహారాష్ట్ర కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా, ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాలలో మా ఆర్గనైజింగ్ ఉంది.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఒడ్డెరులందరికీ మా యొక్క విన్నపము, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు రాజగోపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు అఖిల భారత సంక్షేమ సంఘంలో ఉన్న మా జాతి బిడ్డలందరూ, ప్రతి ఒక్క ఒడ్డెర బిడ్డలు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి మూల మూలన ఉన్న ప్రతి నా యొక్క ఒడ్డెరి సోదరి సోదరి మనులు కూడా.
రానున్న లోక్సభ ఎన్నికల్లో సెక్యులర్ పార్టీ అయిన కాంగ్రెస్ ఇండియా కూటమికే క్రైస్తవుల మద్దతు ఉంటుందని వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ యూనిటీ ప్రకటించింది. hyderabad బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో unity chief adviser bishop Wilson Singam మాట్లాడారు. దేశంలో రాజ్యాంగాన్ని మారుస్తాం, రిజర్వేషన్లు తొలగిస్తామని బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారన్నారు. ఇలాంటివి ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తాయన్నారు. మణిపూర్ ఘటనలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదని విమర్శించారు. దేశ ప్రజల శ్రేయస్సు కోసమే తాము ఇండియా కూటమికి అండగా నిలిచామని పేర్కొన్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో 40,000కు పైగా క్రైస్తవ ఓటర్లు ఉన్నారన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ గెలుపు కోసం తాము మద్దతు ఇస్తున్నట్లుగా తెలిపారు. అంతేకాకుండా దానం నాగేందర్ తరపున సికింద్రాబాద్ నియోజకవర్గంలో ఇంటింటికి తిరిగి చేయి గుర్తుకు ఓటు వేయమని ప్రార్థిస్తామని స్పష్టం చేశారు.
రాజ్యాంగం జీవోలు, స్టేట్ వైడ్ జీవోలు రావాలి చర్చిలకు పర్మిషన్ ఇచ్చే విధంగా. అది కూడా మా కాంగ్రెస్ పార్టీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ అంటే ఈ కండిషన్స్ వారి ముందు మేము పెడతాం. అయితే మేము మీరు అనుకోవచ్చు అన్కండిషనల్ అయితే ఏమని ఇదే మాట మళ్ళీ చెప్తున్నా. ఎప్పుడు కూడా చూడండి, వాళ్ళు మా వాళ్ళు అన్నారు అనుకోండి, మనోడు అంటే మనకు విలువ ఉండదు, పక్కన ఉంటే మనకు వాల్యూ ఉండదు, ఏదైనా ఫ్రీగా దొరికితే వాల్యూ ఉండదు. అందుకనే మేము ఫ్రీగా దొరికినాం అందరూ ఓటు బ్యాంక్ అంతా క్రైస్తవులు. వాళ్ళు ఎటుకోరు, కొందరు మా దగ్గరకు వచ్చి అడగరు కూడా అడగరు ఓటు వేయమని, ఎందుకంటే వాళ్ళు మనకే ఇస్తారులే అని. కాబట్టి మేమేమంటున్నాం అంటే ఇప్పుడు మా దగ్గరకు వచ్చి అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా, మాకు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ కండిషనల్గా చేస్తున్నాం. ఏం కండిషన్ అంటే ఇక్కడ లీడర్లు కూర్చున్నారు, వాళ్ళకు కూడా చెప్తున్నా, మీరు మన యొక్క కమ్యూనిటీ రక్షణ కల్పించే విధంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు, ప్రధాన మన ఇప్పుడు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, వీళ్ళందరూ కూడా వారి నోటి నుండి గతంలో సోనియా గాంధీ గారు కమిటీ వేసినారు, క్రిస్టియన్ హరిజన్ క్రిస్టియన్ కమిటీ, నేను దానికి కన్వీనర్గా పనిచేశాను. మొత్తం స్టేట్ అంతా తిరిగి రమ్మన్నారు, తిరిగి వచ్చాం. అప్పుడు ఏ బాధలు ఉన్నాయి, ఏ కష్టాలు ఉన్నాయని అడిగినారు. ఒక 15 నిమిషాలు నాతో మాట్లాడారు.